Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను టమాటా ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ముఖ్యంగా నేను బ్యాచిలర్ల కోసమే ఈ ఈ వీడియో చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీ గురించి ఈ వీడియో ద్వారా చూద్దాం, టమాటా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ తీసి ఆయిల్ పోసుకుంటున్నాను. నేనైతే ఒక పావు కేజీ టమాటా, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్. దానికి సరిపడంత అయితే ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, మెంతులు వేస్తున్నాను. ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. పచ్చిమిర్చి రెండు అయితే నేను కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకోండి. ఇలా ఉల్లిగడ్డ మొత్తం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డనైతే ఇలా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా. ఈ విధంగా మగ్గినాక అల్లం పేస్ట్ వేసుకుంటా. ఇలా వేసుకొని ఇలా కలుపుకోండి. అలాగే దానికి తగ్గినంత పసుపు యాడ్ చేయండి. ఈ విధంగా పసుపు అల్లము రెండు కలిపి ఇక ఇలా కలుపుకోవాలి. రెండు వేసి అలా కలుపుకున్నాక ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇట్లా మగ్గనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే వేసుకుంటున్నాను.
అలాగనే ఒక స్పూను ఉప్పు యాడ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటా ముక్కలు అనేది తొందరగా ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటా అనేది బాగా ఉడికినాక కారం వేసుకోవాలి. దానికి తగినంత కారం వేసుకుంటున్నాను, ఎంత మనకి ఎంత కావాలో అంత. తర్వాత నేనైతే మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఎగ్స్ పలగొట్టి అందులో వేసుకోవాలి. కానీ వీడియో అయితే నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్, అందువల్లనే నేను ఎగ్స్ పలగొట్టి వేయడం అవి అది చూపియను, ఎందుకంటే ఈ వీడియో నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్ ఒక చేతితోటి. చూడండి, నేను ఎగ్గు పలగొట్టి ఇట్లా వేసుకున్నాను. ఇప్పుడు కలపకూడదు ఫ్రెండ్స్, దీన్ని కలిపితే బాగుండదు. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఇలాగనే మగ్గనివ్వాలి. చూడండి, ఇలా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, సెట్ చేయకూడదు, లేకపోతే కింద మాడిపోతుంది. అయినా నేను సిమ్ములనే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకో నిమిషం పాటు ఉండనివ్వాలి. ఉడికినాక ఈ విధంగా కలుపుకోండి, బాగుంటుంది. కొంచెం ఎగ్గు అనేది కొంచెం గట్టి పడాలండి, అయితేనే కూర అనేది టేస్ట్ వస్తుంది. కొద్దిగంత గరం మసాలా వేస్తున్నాను, సిగ్గు కొత్తిమీర. ఎగ్గు కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే నేను రెడీ చేశాను. చూడండి, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.